ప్రభు గారు రాకముందు మాట్లాడినటువంటి హనుమంత్ గారి ప్రసంగం వినటం జీవితంలో కొన్ని గుర్తుండిపోయేటువంటి క్షణాలు అయ్యి. ఇలాంటి సందేశం మీ వయసులో మాకెందుకు దొరకలేదని చెప్పి బాధపడుతూ ఉన్నాం. నిజంగా మాకు ఆ వయసులో కనుక్కుంటే ఈరోజు మేము కూడా చాలా ఉన్నత స్థాయిలో ఉండేవాళ్ళమేమో ఆ స్ఫూర్తితో అని అనిపిస్తూ ఉంది. అలాగే తల్లిదండ్రుల గురించి నిజంగా వాళ్ళ ఆశీస్సులుంటే మనం ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతామన్న దానికి ఉదాహరణ మన ఏఎస్పి గారు చాలా గొప్ప విషయాలు చెప్పారు సార్. మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాను సార్. అలాగే వేదిక మీద ఉన్నటువంటి తులసి రామచంద్ర ప్రభు గారు, ఆయన పేరులోనే తులసి ఉంది. తులసి మొక్క అంటేనే పవిత్రతకి, ఆరోగ్యానికి, అన్నిటికీ మంచి మంచి మనసున్న వ్యక్తి. కష్టపడి హనుమంతు గారి జీవితం ఎలాగైతే కొనసాగిందో అలాగే ప్రభు గారు చిన్నప్పటి నుంచి కష్టపడి scholar ship ద్వారా చదువుకొని ఈ రోజున సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా నలభై వేల మంది విద్యార్థులకి చదివిస్తూ ఈ రోజున ఆయన అంత ఉన్న స్థాయికి ఎదిగారంటే నిజంగా తులసి ప్రభు గారు లాంటి వ్యక్తులు మన సమాజానికి దొరకడం చాలా అదృష్టం. ఆయన ఎక్కువగా చదువుకున్న పిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం. ఎవరన్నా ప్రతిభ ఉండి బాగా చదువుకునడానికి మేధస్సు ఉండి వాళ్ళు ఆర్థికంగా లేకుండా వాళ్ళ యొక్క మేధస్సు వాళ్ళ భవిష్యత్తు అక్కడే ఆగిపోకూడదని చెప్పేసి ఈ రోజున పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా మధ్యలో ఆయన ఆయన జీవితంలో కూడా ఒడిదుడుకులు వచ్చినా సరే ఎక్కడా కూడా ఈ చదువుకున్న బిడ్డలు, ఈ సరస్వతి బిడ్డలకి ఎక్కడా కూడా ఆగకూడదని చెప్పేసి వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఆయన ఎన్నో బాధలు పడుతున్నా కూడా మీ జీవితానికి ఎవరైతే చదువుకోవడానికి ఉండి మేధస్సు ఉండి చదువుకోవడానికి డబ్బు లేని వాళ్ళకి scholar ship ఇస్తూ ఉన్నారంటే అంత మంచి వ్యక్తి. నాకు తెలిసి ఆయన చేతికి ఎముక లేదంటారు, అలా ఏమో మరి ఆ దేవుడు అట్లా ఆయనకి అంత మంచి మనసు ఇచ్చాడు. ఈ రోజున ఆయన ద్వారా, ఆయన మంచి మనసు ద్వారా, ఆయన సేవాతత్వం ద్వారా అందుకున్నటువంటి స్కాలర్షిప్ను అందుకున్నటువంటి విద్యార్థులు ఈ రోజున రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, విదేశాల్లో సైతం ఉండి ఈ రోజున వాళ్ళందరూ ఉన్నత ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ప్రభు గారి scholar ship చదువుకున్నామని చెప్పేసి గర్వంగా చెప్తున్నారంటే ఇలాంటి వ్యక్తులు ఈ సమాజానికి ఎంతైనా అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
కేవలం కేవలం చదువుకున్న విద్యార్థులకే కాకుండా ప్రతి సంవత్సరం కోటప్పకొండలో police విద్యార్థులకి, పోలీసులకు సంబంధించి మూడు రోజుల పాటు వాళ్ళకి భోజనాల దగ్గర నుంచి అన్ని సదు సదుపాయాలు చూస్తూ ఉన్నారు. అలాగే గుప్తదానాలు అంటారు. ఈ ఏ ఈ చేతికి ఇచ్చిన ఈ చేతికి తెలియదు, అసలు ఎవరికి ఇచ్చారో తెలియదు. అలాగా కొన్ని కోట్ల రూపాయలు దానం చేశారు ప్రభు గారు. తెలియకుండా కొన్ని కోట్ల రూపాయలు దానం చేశారు. ఎవరైతే కష్టం వచ్చిందో, ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైనా ఆయన గడప దాటినా తలుపు తట్టినా సరే లేదు అని లేకుండా కొన్ని కోట్ల రూపాయలు దానం చేసినటువంటి అపర దానకరుడు మన తులసి రామచంద్ర ప్రభు గారు. ఆయన గురించి చెప్తా ఉంటే ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి తులసి రామచంద్ర ప్రభు గారు. రెండు వేల ఇరవై ఒకటిలో నేను కార్పొరేటర్గా పోటీ చేసిన సమయంలో జనసేన పార్టీ తరఫున అనుకోలేదు, అనుకోకుండా నేను పోటీ చేయాల్సి వచ్చింది. మా మిస్సెస్ పొద్దున్నే పేపర్లో వచ్చింది. మా మిస్సెస్ పేరు రాగానే ఎనిమిది గంటలకు ఫోన్ చేశారు తులసి ప్రభు గారు. అరే అబ్బాయి, అమ్మాయి పేరు వచ్చింది, ఇంటి పేరు ఆళ్ళ అని వచ్చింది, ఎవర్రా అంటే, సార్ మా మిస్సెస్ ఇట్లా జరిగింది అన్న. అంటే నా ఆశీర్వాదాలు అక్కర్లేదా నీకు అన్నాడు. సార్ సార్ అనుకోకుండా జరిగింది సార్, వస్తున్నా అని చెప్పి వెళ్ళా. వెళ్ళి కాళ్ళకి నమస్కరించిన తర్వాత, కాళ్ళకి ఎందుకు నమస్కరిస్తాను తెలిసే పెద్దలకి, ఆ మహానుభావుల యొక్క కాళ్ళకున్న రేణువులు మనకు తగిలి వాళ్ళ ఆశీర్వాదాలు మనకు వచ్చి మనం కూడా ఉన్నత స్థాయికి వెళ్తాం, వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందుతానికి. ఆ కాళ్ళకి నమస్కరించిన తర్వాత విషయాలన్నీ అడిగి అక్కడ ఆ ఏరియాలో నేను ఎవరికన్నా చెప్పాలా, నా అవసరం ఏమైనా ఉందా, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మన బంధువులు కానీ మనకు సంబంధ మనకు సంబంధించిన వాళ్ళు ఉన్నారన్నా అని చెప్పి వాళ్ళందరికీ ఫోన్ చేస్తానని చెప్పి తీసుకొని తర్వాత ఒక కవర్లో డబ్బులు ఇచ్చారు. ఇచ్చి వాస్తవంగా నీకు నేను చాలా ఇవ్వాలి, ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి తీసుకొని ఇచ్చిన తర్వాత ఒక మళ్ళీ మాట్లాడిన తర్వాత ఒకరికి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు. రే మన మంచోడు కుర్రోడు, మనం గెలిపించుకోవాలి మీరు అందరూ అని చెప్పి. అందులోకి ఎవరో కవర్ అక్కడ ఆఫీస్లో ఉన్న వాళ్ళు కొంచెం డబ్బు తెచ్చి ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ఆ డబ్బు నాకు ఇచ్చారు. ఇంతటి మహానుభావులు ఎవరైనా ఉంటారండి? పిలిచి పిలిచి నాకు సహాయం చేశారు. ఎంత ఇచ్చారని కాదు, ఆ మంచి మనసుకి ఎన్నిసార్లు పాదాభివందనం చేస్తే ఆ కృతజ్ఞత తీరుతుందండి. ఇలాగే ఎంతోమందికి ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఇలా ఎంతోమందికి సేవ చేసిన వ్యక్తి, సేవా తత్పరులు. నిజంగా ఆయన గురించి ఇంకా చాలా చెప్పాలి, కానీ సమయం లేదు. అలాంటి మహానుభావులకి పాదాభివందనం చేస్తూ ఈ సభా సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అలాగే ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి, అది ఒక మహాసముద్రం, మనం ఎంత ఇచ్చినా కూడా దాన్ని చేయలేం. ఈ విషయం గురించి నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పాం, సార్ బ్రిడ్జి ఒకటి, గవర్నమెంట్ ఆసుపత్రి ఒకటి మీ హయాంలో కనుక అయితే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది సార్ అని చెప్పి. నేను ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు వాట్సాప్ చేసినా సరే ఆ రెండు విషయాల గురించి మాత్రం మాట్లాడుతూ ఉంటాం. ఈ క్రమంలో ఆయన ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆసుపత్రి అభివృద్ధి మీద శ్రద్ధ తీసుకున్న సమయంలో ప్రభు గారు లాంటి మహానుభావులు దొరకడం, ఆ అభివృద్ధి కమిటీలో తులసి రామచంద్రరావు పేరు చూడగా నాకు చాలా సంతోషం వేసింది. అమ్మయ్య ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే డైలీ మన జిల్లా నలుమూల నుంచి దాదాపు రోజుకి ఐదారు వేల మంది వస్తూ ఉంటారు. అప్పుడు ఉన్నోళ్ళు కాకుండా రోజుకి ఐదారు వేల మంది. అలాంటి వాళ్ళకి అక్కడ ఎన్ని సదుపాయాలు ఇచ్చినా కూడా ఆ కష్టం పోదు. ఆ వృత సాయంగా ప్రభు గారు ఏడు కోట్ల రూపాయలు ఇచ్చని చెప్పి నాకు మెసేజ్ చేశారు చంద్ర పెమ్మసాని చంద్రశేఖర్ గారు. చేసినప్పుడు ప్రభు గారికి మూడు సార్లు ఫోన్ చేశాను, కానీ అందుకోలేదు. కానీ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో సమావేశాలు జరిగినప్పుడు ప్రభు గారిని మాత్రం ఆయన కాళ్ళకు నమస్కరించాం. అలాంటి వ్యక్తి ఎందుకు కాళ్ళకు నమస్కరించానంటే ఇదే చెప్తాను, నేను నా జీవితంలో ముగ్గురు నలుగురికి నేను నమస్కరించా. ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారికి, రెండు జేడి లక్ష్మీనారాయణ గారికి, అలాగే నా తల్లిదండ్రులకు, మా మా అన్నయ్య మా జీవితాన్ని ఇచ్చిన మా పెద్దన్నయ్యకి, అలాగే ప్రభు గారికి. వాళ్ళకి నమస్కారం పెట్టినప్పుడు వాళ్ళ నుండి మంచి, వాళ్ళ నుంచి సాధించిన స్ఫూర్తి కూడా మనకి అందు అందుతుంది అని వాళ్ళ ఆశీస్సులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సుబ్రహ్మణ్యం గారికి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సంతోషం. Thank you.